నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం నైజీరియాలో జరుగుతున్న ఒక భయంకరమైన వాస్తవం గురించి మాట్లాడుకుందాం. నైజీరియాలో క్రైస్తవులపై జరుగుతున్న మారణ హోమం గురించి కొన్ని నెలల్లోనే వేల మంది హత్యలు, వేల మంది అపహరణలు జరిగిన ఘటనలు, అలాగే ప్రపంచ మీడియా, రాజకీయాలు ఎలా స్పందిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. నైజీరియాలో Boko Haram, ఐస్వాప్, పులానీ హెర్డర్స్ వంటి తీవ్రవాద ఇస్లామిక్ సంస్థలు క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని గ్రామాలను, కుటుంబాలను నాశనం చేస్తున్నారు. ప్రభుత్వ పోలీస్ వ్యవస్థలు హింసను అరికట్టడంలో విఫలమవుతున్నాయి. విచక్షణ లేకుండా దాడులు చేస్తున్నారు. 2025 సంవత్సరంలో కేవలం మొదటి 7 నెలల్లోనే నైజీరియాలో 7,000 మంది కంటే ఎక్కువ క్రైస్తవులు హతమయ్యారు. అంటే ప్రతిరోజు సగటున 35 మందికి పైగా నిర్దాక్షిణ్యంగా హత్యలు జరుగుతున్నాయి. అంతేకాకుండా మరో 7,800 మంది క్రైస్తవులు అపహరణకు గురయ్యారు. వీటి గురించి చాలా మంది నేరుగా మాట్లాడడం లేదు. కానీ ఇటీవల కొన్ని వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ఎక్కువగా వస్తున్నాయి. నైజీరియాలో ఒక మహిళ యొక్క భర్త, ఆమె ఇద్దరు చిన్నారులు ముస్లింల దాడిలో హతమయ్యారు. ఆమె చేతిని కూడా కోసేశారు. ఆమె 7 సంవత్సరాల కుమారుడు మాత్రమే బతికాడు. ఇలాంటి కథలు నైజీరియాలో చాలా ఉన్నాయి. వారిని తాము క్రైస్తవులైనందుకే హత్య చేస్తున్నారు. ఇస్లామిక్ దుండగులు చర్చి తగులబెట్టినా నైజీరియా క్రైస్తవులు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. కాలిపోయిన చర్చిల్లో కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఇది ఎంత గొప్ప ధైర్యం! అసలు ఈ హింస ఎక్కడ మొదలైంది? కడునా అనే రాష్ట్రం దీనికి కేంద్ర బిందువుగా మారింది. నైజీరియాలో 2 విభాగాలు ఉంటాయి. ఉత్తర నైజీరియాలో ముస్లింలు ఎక్కువ. అక్కడ క్రైస్తవులను రెండవ తరగతి పౌరుల్లా భావిస్తారు. వారు గొర్రెల కాపరులు. దక్షిణ నైజీరియాలో క్రైస్తవులు ఎక్కువ మంది ఉంటారు. వారు పంటలు పండించుకుంటారు. దక్షిణ ఉత్తర ప్రాంతాల మధ్య ఉన్న ప్రాంతాన్ని మిడిల్ బెల్ట్ అంటారు. మరి కడునా ఎక్కడ ఉంది? నైజీరియా మ్యాప్లో చూస్తే ఇది దేశం మధ్యలో మిడిల్ బెల్ట్ ప్రాంతంలో ఉంది. ఇది చాలా వైవిధ్యమైన రాష్ట్రం. ఇక్కడ క్రైస్తవులు, ముస్లింలు దాదాపు సమాన సంఖ్యలో ఉంటారు. 1980లు, 1990లలో ఇది అందరూ కలిసిమెలిసి ఉండే ఒక కాస్మోపాలిటన్ నగరం. కానీ కాలక్రమేణా కొంతమంది మత నాయకులు రాష్ట్రంలో ముస్లింలు ఆధిపత్యం ఉండాలి అని చెప్పడం మొదలుపెట్టారు. ఉదాహరణకు ఒక నాయకుడు ముఖ్యమైన ప్రభుత్వ పదవులన్నీ ముస్లింలకే దక్కాలని పట్టుబట్టాడు. అప్పట్లో సైనిక పాలన ఉండేది కాబట్టి ముస్లింలు కాని వారిని గవర్నర్గా నియమించేవారు కాదు. క్రైస్తవులు మొదట్లో దీన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇది నెమ్మదిగా ఇస్లామిస్ట్ విస్తరణగా మారింది. ఈ సమయంలో మతపరమైన అల్లర్లు కూడా పెరిగాయి. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకు నాంది 2011లోనే పడింది. అప్పుడు ఒక క్రైస్తవుడు రాష్ట్ర గవర్నర్గా ఎన్నికయ్యాడు. దీని తర్వాత పెద్ద ఎత్తున హింస చెలరేగింది. మొదట్లో రాజకీయ గొడవలా కనిపించినా ఇది మతపరమైన అల్లర్లుగా మారింది. క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని చంపడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఒక ఆడియో టేప్ బయటకు వచ్చింది. అందులో ఈ అన్యమత గవర్నరు చంపుతాము, చర్చిలలో బాంబులు వేస్తాము, మీ ఆడపిల్లలను అత్యాచారం చేస్తాము, మీ గ్రామాలను తగలబెడతాము అని బెదిరింపులు వినిపించాయి. ప్రభుత్వం, నిఘా సంస్థలు దీన్ని పట్టించుకోలేదు. కానీ ఆ బెదిరింపులన్నీ నిజమయ్యాయి. ఆ తర్వాత ఆ గవర్నర్ ఒక హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆ వార్త విని కొందరు వేడుకలు చేసుకున్నారని తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇది ఇస్లామిస్ట్ సిద్ధాంతంలో ఒక భాగం. వారు మరణాన్ని కూడా వేడుకగా భావిస్తారు. ఇటువంటి సందర్భాలు ఎన్నో నైజీరియాలో జరిగాయి. ఈ హింస తరువాత తెలియని సాయుధులు వచ్చి చంపి వెళ్తున్నారని కథనాలు వచ్చాయి. నిజానికి తెలిసిన వారే ఆ పనులు చేస్తున్నారని అంటారు. 2011 హింసకు ప్రతీకారంగా ఫనీ మిలిటియా అనే ఒక సమూహాన్ని ఉపయోగించుకోవాలని ఒక గవర్నర్ ప్రయత్నించాడని కూడా చెబుతున్నారు. వింతగా ఉంది కదూ. ఇన్ని దుర్ఘటనలు జరిగినా నైజీరియా ప్రభుత్వం మాత్రం పరిస్థితి అదుపులోనే ఉంది అని చెప్పేది. ప్రజలు చనిపోతూనే ఉన్నారు, గ్రామాలు ఖాళీ అవుతూనే ఉన్నాయి. క్యాథలిక్ ఫాదర్స్ని కూడా కిడ్నాప్ చేసి డబ్బులు తీసుకున్నాక చంపిన సంఘటనలున్నాయి. ఇప్పటికీ అలాగే చేస్తున్నారు. అక్కడి ప్రభుత్వం ఈ గొడవలను, అల్లర్లను ఉత్తర నైజీరియాలోని గొర్రెల కాపర్లకు వ్యవసాయదారులకు మధ్య గొడవగా చిత్రీకరిస్తుంది. గొర్రెల కాపర్లు వారి పశువులను వ్యవసాయదారుల పొలాల్లోకి వదలటం వలన ఈ గొడవ ఏర్పడిందంటూ అసలు విషయాన్ని ప్రభుత్వమే తప్పుదోవ పట్టిస్తుంది. మరి Boko Haram ఏంటి? ఇది ఒక ఇస్లామిస్ట్ తీవ్రవాద సంస్థ. వారి లక్ష్యం నైజీరియా రాజ్యాంగాన్ని మార్చి ఇస్లామిక్ చట్టాలను అమలు చేయటం. వారు ప్రధానంగా ఈశాన్య ప్రాంతంలో క్రియాశీలంగా ఉన్నారు. Boko Haram మొదలైనప్పుడు కొందరు రాజకీయ నాయకులు ఇది నిరుద్యోగ యువకుల ఆర్థిక సమస్యల వల్ల ఇలా చేస్తున్నారు, ఆర్థిక సమస్యలు తీరితే ఆగిపోతుంది అని అన్నారు. కానీ ఇది మతపరమైన యుద్ధం. 2015 తరువాత Boko Haram అనేది కిరాయి సైనికులు గత ప్రభుత్వాన్ని కూలదోయడానికి చేసిన పని అనే కొత్త కథనాలు వచ్చాయి. వాళ్ళని తెచ్చారు అనే కొత్త కథనాలు వచ్చాయి. ప్రభుత్వం మారణహోమాన్ని ఎందుకు తిరస్కరిస్తుంది? బహుశా ప్రభుత్వంలో ఎక్కువ మంది ముస్లింలు ఉండటం, కొందరు తీవ్రవాద గ్రూపులతో ఆర్థిక సంబంధాలు కలిగి ఉండటం దీనికి కారణం కావచ్చు. ఈ హింసను ఆపడానికి మనం ఏం చేయగలం? అమెరికా ప్రభుత్వం నైజీరియాను సిపిసి జాబితాలో, అంటే కంట్రీ ఆఫ్ పర్టిక్యులర్ కన్సర్న్ జాబితాలో చేర్చాలి అనుకుంటుంది. దీని వలన అంతర్జాతీయ దృష్టి దీనిపై పడుతుంది. క్రైస్తవులకు కొంత భద్రత పెరుగుతుంది. ఇది డబ్బుతోనో సైనికులతోనో అయ్యే పని కాదు, కేవలం ఒక నిర్ణయం. అల్ జజీరా వంటి సంస్థలు ఈ మారణ హోమాన్ని ఎందుకు నిరాకరిస్తున్నాయో తెలుసా?
ఎందుకంటే నైజీరియా సిపిసి జాబితాలో చేరితే వారి కార్యకలాపాలు బయటపడతాయనే భయం. ఇరాన్, లెబనాన్, ఇప్పుడు నైజీరియా, ఇవన్నీ ఒకటే కథ. ఇస్లామిక్ విస్తరణ, జిహాద్, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. మనమందరం నైజీరియా ప్రజల కోసం, బాధితుల కోసం ప్రార్థిద్దాం. సిబిసి జాబితా కోసం అమెరికా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేద్దాం. అవగాహన పెంచుకుందాం. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో నైజీరియా ప్రజలు తమ విశ్వాసాన్ని అసలు కోల్పోలేదు. ఎన్ని రాజకీయ శక్తులు వచ్చినా, ఎన్ని మతపరమైన శక్తులు వచ్చినా, ఎన్ని ఉగ్రవాద శక్తులు వచ్చినా తమ విశ్వాసాన్ని వదులుకోవడం లేదు. అవసరమైతే చావనైనా చస్తాం కానీ దేవుణ్ణి వదిలిపెట్టడం జరగనే జరగదు. దేవుణ్ణి మేము కలలో కూడా వదిలిపెట్టలేము అని వారు తమ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. ఇటువంటి వారిని మనము సర్వసాధారణంగా చూడడం జరగదు, చాలా అరుదుగా కనిపిస్తారు. కానీ నైజీరియా క్రైస్తవులు తమ విశ్వాసాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి శక్తులు అడ్డు వచ్చినా తమ విశ్వాసాన్ని వదలకుండా ధైర్యంగా నిలబడుతున్నారు. ఇటువంటి పరిస్థితులలో నీవైనా నేనైనా నిలబడగలమా? ఇటువంటి పరిస్థితులలో నలిగిపోతున్న నైజీరియా ప్రజల కోసం నీవు నేను ఏం చేయాలి? మొదట ప్రార్థన చేయాలి. అవును, ఈ విశ్వాసమే మనలో కూడా దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆదిమ సంఘం కూడా ఇంతకంటే ఘోరమైన శ్రమలలో దేవుని కొరకు నిలబడి దేవుని కార్యాలను చూడగలిగినది. చావుకైనా తెగించారే గాని దేవుణ్ణి వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు. ఆ దినాలలో నీరో చక్రవర్తి వంటి ఘోరమైన రాజులు, ఘోరమైన నియంతలు సింహాలకు ఎరగా క్రైస్తవులను వేసినా క్రైస్తవులు తమ విశ్వాసాన్ని వదులుకోలేదు. పేతుర్ని తలకిందులుగా సిలువ వేశారు, అయినా యేసుని వదలలేదు. పౌలు తల నరికారు, అయినా యేసుని వదలలేదు. యోహానునైతే పాత్మాసు అనే దీపంలో బంధించి పడేశారు. భోజనం లేదు, వస్త్రం లేదు, నీరు లేదు, ఏమీ లేవు, కనీసం పలకరించే మనుషులు కూడా లేరు. అయినా యోహాను వంటి గొప్ప భక్తులు తమ విశ్వాసాన్ని వదులుకోలేదు. ఈరోజు అటువంటి భక్తులనే మనం నైజీరియాలో చూడగలుగుతున్నాం. ఎంత అద్భుతమైన విశ్వాసం వారిది. అయితే భవిష్యత్తులో ఇదే పరిస్థితి నీ దేశంలో, నా దేశంలో, నీ ప్రాంతంలో, నా ప్రాంతంలో, మనం ఉన్న చోట రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేవంటారా? అవును, ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి. క్రైస్తవులకు శ్రమలు రాబోతున్నాయి. ఈ శ్రమలలో క్రైస్తవులు నిలబడతారా, నిలబడరా? ఈ శ్రమలలో క్రైస్తవులు ఏం చేయబోతున్నారు? నైజీరియా ప్రజలలాగా తమ విశ్వాసం కోసం చావునైనా ఎదిరించడానికి, తమ విశ్వాసం కోసం చచ్చిపోవడానికి, తమ కుటుంబాలను వదులుకోవడానికి, అవసరమైతే ప్రాణత్యాగం చేయడానికి, సజీవ దహనం అయిపోవడానికి, సింహాలకు ఎరవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? నీవు సిద్ధంగా ఉన్నావా? ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. ఈరోజు నైజీరియా ప్రజలు, రేపు భారతదేశ ప్రజలు, తరువాత అమెరికా ప్రజలు, ఏ దేశానికైనా ఇటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సాతాను ఈ లోకాధికారి. వాడు ఏ విధం చేతనైనా క్రైస్తవులను హింసించాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా ఏర్పడబోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రపంచమంతా క్రైస్తవులకు వ్యతిరేకంగా నిలబడబోయే రోజులు చాలా సమీపంలో ఉన్నాయి.
సిద్ధంగా ఉందాం. ఏ శ్రమకైనా ఏ కష్టానికైనా ఓర్చుకుందాం గాని యేసయ్యను వదిలే ప్రసక్తి లేదు. అంతకుముందు రష్యా, రుమేనియా చాలామంది క్రైస్తవులు ఈ విధంగా హింసించబడిన సందర్భాలు మనకు తెలుసు. గనుక మనం ఈ విషయంలో జాగ్రత్త పడుతూ నైజీరియా ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. మనము కూడా విశ్వాసంలో ఎదుగుదాం. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని కొరకు విశ్వాస వీరులమై ముందుకు సాగిపోవడానికి సిద్ధపడదాం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నైజీరియా దేశంలో జరుగుతున్న ఈ హింసాకాండను అనేకులకు తెలియపరచడానికి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.